ఇద్దరు పిల్లల కన్నా ఇప్పుడు ఆ పాప పిల్లవాడి పేరు మీద ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులకు నలుగురు కొడుకులున్నా, ఎంతమంది కొడుకులున్నా ఒకళ్ళ మీద బాగా తనలాడుతుంటుంది. అది శాస్త్రధర్మం, దాంట్లో ఎవరు ఏం చేయలేరు. అందరు తల్లిదండ్రులు అవుతా అంటారు, అందరు ముందుకు వెళ్తా అంటారు. కానీ అతని జాతకరీత్య ప్రకారం అతడికి అతడితోని మీకు ఎందుకు జరిగింది అంటే, రామూర్తి అని పేరు పెట్టినావు బాగుంది, మురళి అని పేరు పెట్టినావు బాగుంది, నరేష్ అనే పేరుతోని పద్దెనిమిదో ఏట అతనికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన నుండి పద్దెనిమిది పంతొమ్మిది ఇట్లా వస్తుంటా అంటే తండ్రితోని తల్లితోని విభేదాలు ఉంటాయి అతని జాతకంలో. ఆ వయసు పెరిగినా కొద్దీ మీ దగ్గర ఉండడానికి ఇష్టపడడు. అది జరిగినటువంటి సిచ్యువేషన్. అంటే అతడికి ఏముంటుందంటే ఇంటికన్నా బయటి విధానాలు, బయటి వాళ్ళతో ఎక్కువగా అవకాశాలు, మన సత్సంబంధాలు పెంచుకుంటాడు, ఇంటి వాళ్ళతో పెంచుకోడు. దానికి జరిగినది ఏంది అంటే అతనికి ఉండబడినది ఏంటంటే ఇది అది మంచి చెప్పితే వినే ప్రసక్తి విధానంలో లేడు.